ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. శ్రీవారి భక్తులకు శుభవార్తను తెలియజేస్తూ టీటీడీ నుంచి బ్రేకింగ్ అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అవి ఏంటి అంటే ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలలకి సంబంధించిన ఆన్లైన్ టికెట్స్ రిలీజ్కి సంబంధించి టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. ఏ ఏ నెలకి ఏ ఏ టికెట్స్ని ఏ తేదీల్లో ఏ సమయాలకు రిలీజ్ చేస్తున్నారు అనేది ఇప్పుడు వన్ బై వన్ అప్డేట్స్ అన్నింటినీ కూడా చదివి వివరించే ప్రయత్నం చేస్తానండి. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఏప్రిల్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ లో ఫస్ట్ అప్డేట్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం అట్ సప్త గో ప్రదక్షిణశాల Alipiri tickets for the month of April two thousand twenty four are available for booking with effect twenty six three two thousand twenty four at ten A M. అంటే అలిపిరి వద్ద నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలలో అలిపిరి వద్ద హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మార్చి ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ అయిన T T Devasthanams dot A P dot G O V dot in అనే ఈ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా టీటీ దేవస్థానమ్స్ అనే మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి ఒక హోమం టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలమండి. ఒక టికెట్ కాస్ట్ పదహారు వందల రూపాయలు ఉంటుంది. ఒక టికెట్ ని బుక్ చేసుకుంటే ఇద్దరు పర్సన్స్ హోమంలో పాల్గొని హోమం అనంతరం తిరుమలకి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఇకపోతే ఏప్రిల్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ లో నెక్స్ట్ అప్డేటు శ్రీ పద్మావతి అమ్మవారి temple Tiruchanur special entry darshan R S two hundred rupees tickets for April two thousand twenty four will be available for booking with effect twenty five three two thousand twenty four ten A M. అంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో two hundred rupees special entry దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయంలో స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని ఏప్రిల్ నెలకి సంబంధించి బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మార్చి ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే next update T T D local temple seva quota for April two thousand twenty four will be available for booking with effect twenty six three two thousand twenty four at ten A M. అంటే టీటీడీ లోకల్ టెంపుల్స్ అంటే స్థానిక ఆలయాలలో ఏప్రిల్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించి ఈ లోకల్ టెంపుల్స్ ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు అంటే లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అలాగే శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఇలా ఈ లోకల్ టెంపుల్స్ లో ఎవరైతే ఏప్రిల్ నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా మార్చి ఇరవై ఆరో తారీఖు ఉదయం పది గంటల కల్లా టిటిడి వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇవండి ఏప్రిల్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ గురించి టిటిడి నుంచి వచ్చిన అప్డేట్. ఇకపోతే మే నెలకి సంబంధించి రిలీజ్ చేసే tickets the quota release of accommodation, darshan and seva to the trust or scheme donors for the month of May two thousand twenty four ఈ schedule to release on fifteen March two thousand twenty four Friday at three P M. అంటే ట్రస్ట్ are scheme donors కి సంబంధించిన దర్శనం tickets, seva tickets and accommodation tickets ని మే నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి పదహైదో తారీఖు అనగా రేపు మధ్యాహ్నం మూడు గంటలకు టిటిడి వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే ట్రస్ట్ are scheme donors ఉంటారో ఆ భక్తులందరూ మే నెలకి సంబంధించిన ఈ దర్శనం, సేవ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోగలరు. మళ్ళీ కూడా ఒకసారి చెప్తున్నానండి, మే నెలకి సంబంధించి రిలీజ్ చేసే ఈ టికెట్స్ అనేవి భక్తులందరికీ కాదండి. ఎవరైతే ట్రస్ట్ are schemes కి లక్ష రూపాయల పైన అమౌంట్ డొనేట్ చేసిన లైఫ్ టైం డోనర్స్ ఉంటారో వారు మే నెలకి సంబంధించిన దర్శన్, సేవ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి రిలీజ్ చేస్తున్నారు. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇవండి మే నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన టికెట్స్, ముందుగా జూన్ నెలకి సంబంధించిన లక్కీడిప్ ఆర్జిత సేవలు అంటే ఆన్లైన్ లక్కీడిప్ లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మార్చి పద్దెనిమిదో తారీఖు ఉదయం పది గంటల నుంచి ఇరవయో తారీఖు ఉదయం పది గంటల వరకు ఈ రెండు రోజుల పాటు ఆన్లైన్ లక్కీడిప్ అనేది అవైలబుల్లో ఉంటుంది. అలాగే ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు అంటే కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవ, ఈ ఆర్జిత సేవల్ని జూన్ నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు ఆన్లైన్ లో అవైలబుల్లో ఉంటాయి. ఇకపోతే వార్షిక జ్యేష్ఠాభిషేకం అంటే సంవత్సరానికి ఒక్కసారి నిర్వహించే జ్యేష్ఠాభిషేకం సేవని తిరుమల శ్రీవారి ఆలయంలో జూన్ పంతొమ్మిదో తేదీ నుండి ఇరవై ఒకటో తేదీ వరకు మూడు రోజుల పాటు నిర్వహిస్తున్నారండి. ఈ జ్యేష్ఠాభిషేకం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఒకటో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన ఆన్లైన్ వర్చువల్ సేవలు, సేవల ద్వారా దర్శనం టికెట్స్ అంటే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ దర్శనం టికెట్స్ ని మార్చి ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై మూడో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై మూడో తారీఖు ఉదయం పదకొండు గంటలకి టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు.
అలాగే జూన్ నెలకి సంబంధించిన senior citizens and physically challenged and medical cases కేటగిరీలో ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై మూడో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. ఇకపోతే జూన్ నెలకి సంబంధించిన three hundred rupees special entry దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఐదో తారీఖు ఉదయం పది గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అలాగే జూన్ నెలకి సంబంధించిన తిరుమల తిరుపతి అకామిడేషన్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి మార్చి ఇరవై ఐదో తారీఖు మధ్యాహ్నం మూడు గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. జూన్ నెలకి సంబంధించిన ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి నిన్నే టీటీడీ నుంచి ఒక అఫీషియల్ ప్రెస్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ వచ్చిన వెంటనే ఫుల్ డీటెయిల్డ్ గా ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగిందండి. ఈ టికెట్స్ అన్నింటినీ కూడా ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి ఒక్కొక్క దానికి ఒక్కొక్క live demo video step by step చేసి మన ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోస్ ఒకసారి చూశారు అంటే మీరు ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీకు ఆ వీడియోస్ ఖచ్చితంగా హెల్ప్ అవుతాయండి. ఓకే అండి, ఇవి ఏప్రిల్, మే, జూన్ నెలలకి సంబంధించి ఆన్లైన్ టికెట్స్ రిలీజ్ గురించి టీటీడీ నుంచి వచ్చిన అఫీషియల్ అప్డేట్స్. ఈ అప్డేట్స్ అన్నింటినీ కూడా టీటీడీ అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లోను అలాగే టీటీ దేవస్థానం మొబైల్ యాప్ లోను ఈ అప్డేట్స్ ని టీటీడీ వారు ఇవ్వడం జరిగింది. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా మార్చి పదమూడో తారీఖు బుధవారం రోజున అరవై ఏడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా ఇరవై ఐదు వేల ఆరు వందల ముప్పై ఆరు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే మూడు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు కూడా తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం ఆరు గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ టూలోని పది కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పన్నెండు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా పద్నాలుగు నుంచి పద్దెనిమిది గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా మూడు నుంచి ఐదు గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈ రోజు three hundred rupees special entry దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా రెండు నుంచి మూడు గంటల సమయం పట్టే అవకాశం ఉంది.
ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా టీటీడీ నుంచి వచ్చిన అన్ని లేటెస్ట్ అప్డేట్స్ గురించి వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. మీరు ఎంత ఎక్కువగా లైక్ చేసి షేర్ చేస్తే అంత ఎక్కువ మంది శ్రీవారి భక్తులకి ఈ అప్డేట్స్, ఈ సమాచారం అనేది చేరి వారు కూడా ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి మీరు హెల్ప్ చేసిన వారవుతారు. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన్నా ఉంటే కాల్ మీ ఫోర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.